నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఎకరా ఇరవై గుంటల భూమి చూడడానికి వెళ్తున్నాము. ఓన్లీ మనకు ఇరవై లక్షలకు ఎకరం అండి. మనకు ఈ రోడ్ బీటీ రోడ్డు, బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ ఆనుకొని మనకు ఒక ఎకరా ఇరవై గుంటల భూమి అమ్మకానికి ఉంది. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ ల్యాండ్ యొక్క లొకేషన్ వచ్చేసి మనకు karnataka state Bidar district Chuduguppa panchayat దగ్గర ఉంది. చుడుగుప్ప నుంచి ముస్తరి వెళ్ళే రోడ్డు, ముస్తరి విలేజ్ కాడ ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది బీటీ రోడ్ నుంచి అటాచ్ అయ్యి ఎకరా ఇరవై గుంటల భూమి ఈరోజు అమ్మకానికి ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ ఇది. మొత్తం మీరు చూస్తున్నారు, టోటలీ స్క్వేర్ బిట్ ఉంటుంది, ఒకటే బిట్టు. ఒక ఎకరా ఇరవై గుంటల భూమి అర్జెంట్ అమ్మకానికి ఉంది. మీరు చూస్తున్నారు, ఇది బీటీ రోడ్. చాలా ఇక్కడ ల్యాండ్ సేల్ అయిపోయినాయి. ముందు మన తెలంగాణ వాళ్ళు చాలామంది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఇది నియర్ బై చుడుగుప్పకి ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్లోనే ఈ ల్యాండ్ ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కి ఉంది. N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే పదిహేను కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇరవై లక్షలకు ఎకరం చెప్పడం జరిగింది, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ ఈ సైడ్ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు full water source area, near by village. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో విలేజ్ ఉంటుంది. చుడుగుప్ప సిటీ నుంచి ఐదు కిలోమీటర్ అవుతుంది ఈ ప్రాపర్టీ. ఇక్కడ కార్ ఆగిందా ఇక్కడ వరకు ఒకటే బిట్టు స్క్వేర్ ఉంటుంది, బిట్ లేవల్ బిట్టు మొత్తం కల్టివేషన్ ల్యాండ్ ఉంది ఆల్రెడీ. బ్యాక్ సైడ్లో చూసుకుంటే మంచి వ్యూ ఉంటుంది. హిల్ ఇక్కడ మొత్తం డౌన్లో ఒక విలేజ్ ఉంది. ఇక్కడ కొద్దిగా హిల్ పైన ఈ ప్రాపర్టీ ఉంది. అర్జెంట్ సేల్కు ఉంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. హైదరాబాద్ నుంచి చూసుకుంటే ఇది వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇరవై లక్షలకు ఎకరము, ఒక ఎకరా ఇరవై గుంటల భూమి ఈరోజు అమ్మకానికి ఉంది. ఫామ్ టెన్ రెడీ ఉంది. ఆల్రెడీ తెలంగాణ వాళ్ళ ప్రాపర్టీ ఇది.